ఆశల ఆయువు నీవే, నీవే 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 నీవే. ఈ ప్రజలందరి ఆశయ సారథి నీవే, నీవే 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 నీవే. నీలో ఊపిరి సెగలవుతాం, నడిచే అడుగుకు బలమవుతాం, అలసట ఎరుగని పోరాటానికి తోడై నిలబడతాం. ఓ ఇచ్చిన మాటకు నిలబడి ముందడుగేసే నీకు మా ప్రాణం సైతం ఊతం చేస్తాం నీ అడుగుల చప్పుడుకు. జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే. ఆశల ఆయువు నీవే, నీవే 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 నీవే. ఈ ప్రజలందరి ఆశయ సారథి నీవే, నీవే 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 నీవే. నీలో ఊపిరి సెగలవుతాం, నడిచే అడుగుకు బలమవుతాం, అలసట ఎరుగని పోరాటానికి తోడై నిలబడతాం. ఓ ఇచ్చిన మాటకు నిలబడి ముందడుగేసే నీకు మా ప్రాణం సైతం ఊతం చేస్తాం నీ అడుగుల చప్పుడుకు. జన సందోహపు తోడుగా నడిచే ధైర్యం తానే, ఏ కష్టం చేరని చోటుకి నడిపే మార్గం తానే.
ఈ జనసేన పార్టీలో ఒకటే, పనిచేసే నాయకుడు కానీ కష్టపడే కార్యకర్త కానీ వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళు ఈ రోజు కూడా టీడీపీతో వీళ్ళు చేసేది ముసుగు రాజకీయాలు. ఏ రోజునైనా గత మూడు సంవత్సరాల క్రితమే పొత్తు కన్ఫర్మ్ చేసుకుని నాయకుల్ని కార్యకర్తలను ప్రలోభాలకు గురి చేస్తూ మొన్న మొన్నటికి మొన్న నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయంగానే ఈయన తొందరగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి పొత్తు కన్ఫర్మ్ చేసి పొత్తులో ఉన్నామని ప్రకటించారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇన్నాళ్ళ నుంచి పనిచేసిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరు సంప్రదించారా? మేమంతా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత మేమంతా మీ నాయకత్వాన్ని బలో బలోపేతం చేయాలని ఈ పార్టీలో జనసేన పార్టీలో మేము ఏ రకంగా కష్టపడాలో కష్టపడ్డాం. కానీ మీరేం చేస్తున్నారు? ఈ రోజు కూడా చంద్రబాబు నాయకత్వాన్ని బలపరచాలనుకుంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో నేను ఒకటే మీడియా ముఖంగా అడుగుతున్నా, రెండు వేల పద్దెనిమిదిలో మీ అమ్మగారిని మీ అమ్మగారిని నారా లోకేష్ మీడియా ముఖంగా దూషించలేదా? మరి ఆ రోజున మీరేం చెప్పారు సమాధానం? ఈ రోజున అదే టీడీపీతో మీరు ఏ రకంగా పొత్తుకెళ్ళాలనుకుంటున్నారు? అంటే మొన్న మొన్నటికి మొన్న సభలో, మంగళగిరిలో జరిగిన సభలో ఒక మాట అన్నాడు, ఉంటే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి. ఒక నాయకుడి లక్షణం అదేనా? ఒక కార్యకర్తను కానీ నాయకుడిని కానీ ఉంటే ఉండండి, పార్టీలోంచి వెళ్ళిపోతే వెళ్ళిపోండి అనే నాయకుడి లక్షణమేనా? నేను ఒకటే అడుగుతున్నా, టీడీపీని విమర్శిస్తే వైసీపీ కోవటంట. మరి రెండు వేల పద్దెనిమిదిలో మీ తల్లిగారిని దూషించినప్పుడు మరి మీరేంటి? మేము ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీ నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి మా సాయశక్తుల అటు ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా మేము పార్టీ కోసం కష్టపడి చేస్తే ఈ రోజున మాకు తగ్గిన గౌరవం ఏంటంటే కోవట్. మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు మీడియా ముఖంగా నేను ఒకటే ప్రశ్నిస్తున్నా ఈ పార్టీని, మీరు ముసుగు రాజకీయాలు చేయొద్దు. మీరు చేయడం వల్ల, మేము చేసే ముసుగు రాజకీయాల వల్ల ఈ రోజున అనేక మంది నాయకులు, కార్యకర్తలు కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు, గురవుతున్నారు. మీరు ఏదైనా కానీ ప్రజలకి ఈ రోజున కూడా పేద బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు చేరుతున్నాయంటే దానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారే.